హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ అయితే చూపించబోతున్నాను. అచ్చం మనకు బయట హోటల్లో దొరికినట్టుగానే అంతే టేస్ట్తో అంతే రుచిగా అయితే ఉంటుంది. సింపుల్గా మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని అయితే తీసుకుందాము. ఈ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి బియ్యాన్ని తీసుకుందాము. కడిగి తీసుకున్న ఈ బియ్యంలో తగినన్ని నీళ్ళని పోసుకుందాము. మీకు పక్కా కొలతతో ఇలా మనం వేళ్ళు పెట్టి చూస్తే ఆ గీతల వరకు రావాలి. ఇలా కడిగి నీళ్లు పోసుకున్న ఈ బియ్యంలోకి 2 యాలక్కాయలు, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 యాలక్కాయలు, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి హాఫ్ కిలో చికెన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కొని రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ చికెన్ పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఈ మసాలా మొత్తం ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా కలుపుకొని అరగంట పాటు మూత పెట్టి పక్కనుంచాలి. అరగంట పాటు నానపెట్టిన ఈ బాస్మతి బియ్యాన్ని గ్యాస్ మీద పెట్టి గ్యాస్ అయితే వెలిగించుకోవాలి. బియ్యాన్ని ఒక పొయ్యి మీద పెట్టి ఇంకొక పొయ్యి మీద ఒక బాండలైతే తీసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, 2 యాలక్కాయలు, పట్ట మొగ్గ ఇవన్నీ వేగిన తర్వాత 3 నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అవి కొంచెం వేగిన తర్వాత 3 పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు మూత పెట్టాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యి నూనె అనేది తేలుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న 4 టమోటా ముక్కలను అయితే వేసుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలా కలిసేలాగా కలుపుకొని ఒక 3-4 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకొక పొయ్యి మీద ఉడుకుతున్న బాస్మతి బియ్యం ఒకసారి చూసుకుందాము. ఇదైతే కొంచెం పొంగు అయితే వస్తుంది కదా. ఒక 5 నిమిషాల తర్వాత ఈ బియ్యం అయితే చూద్దాము ఉడికాయా లేదా అని. ఈ బియ్యం 75% ఉడికితే సరిపోతుంది. అలా ఉడికినప్పుడు గ్యాస్ అయితే ఆపేద్దాము. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంచేసుకొని ఇలా రైస్ మాత్రమే పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకసారి ఈ రైస్ని ఎక్కువ కదిలించకుండా ఒకసారి కలుపుకొని పక్కన ఉంచాలి. ఈ మసాలా కూడా ఉడికిపోయింది. ఈ చికెన్ అయితే వేసేసి మసాలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ చికెన్ పొడి, కొత్తిమీర, పుదీనా పైన వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే తీసుకొని దీంట్లో పోసుకోవాలి. పోసుకొని ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. గ్రేవీ అనేది చిక్కపడింది కదా, చికెన్ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్నైతే బాగా కలుపుకునేసి గ్యాస్ అయితే ఆపేద్దాము. ముందుగా ఉడకపెట్టుకున్న అన్నాన్ని అయితే తీసుకొని దీన్ని ఒక 70% అన్నం అయితే పక్కకైతే తీసేసుకుందాము ఒక గిన్నెలోకి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా తీసిన అన్నాన్ని పక్కన పెడదాము. ఇప్పుడు ఈ అన్నం పైన మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ మసాలాని, చికెన్ని అయితే వేద్దాము. ఇలా వేసుకొని పైన కొంచెం కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్ అయితే వేద్దాము. దీనిపైన మనం తీసి పెట్టిన అన్నంలో సగం అన్నాన్ని అయితే ఇలా వేద్దాము.
మిగిలిన మసాలాను కూడా దీనిపైన అయితే వేసేసి మిగిలిన అన్నాన్ని అలాగే బ్రౌన్ ఆనియన్, కొంచెం కొత్తిమీర మొత్తం అయితే వేసేద్దాము. ఇలాగే పొరలు పొరలుగా చికెన్ అలాగే రైస్ అయితే వేసేసి ఫైనల్గా పైన కొంచెం బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుందాము. అలాగే పైన ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుందాము. మూత పెట్టి 10 నిమిషాల పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా హోటల్ స్టైల్లో దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగా అయితే కుదురుతుంది. అచ్చం మనం బయట తిన్నట్టుగానే హోటల్ స్టైల్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.